Hi, welcome to Kiran T V. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్నారు. అంటే దేశంలో ఉన్న మనుషుల్ని మనం తయారు చేసుకుంటే దేశం సుభిక్షంగా ఉంటుంది. అలా భావి భారత పౌరుల్ని మనం తయారు చేసుకోవటంలో ఎంతవరకు సక్సెస్ అవుతున్నాం? ఇవాళ టెక్నాలజీ పెరుగుతూ ఉంది, అందరికీ రకరకాల ఉద్యోగ అవకాశాలు పెరిగాయి, అందరూ సాఫ్ట్వేర్లు అంటున్నారు, రకరకాల మార్గాల్లో ప్రయాణం చేస్తున్నారు. కానీ ఈ దేశానికి కావలసిన విధంగా మనము మన పిల్లల్ని మనం తయారు చేస్తున్నామా? దీని గురించి మాట్లాడదాం. మనతో పాటుగా జాతీయవాది సిబిఆర్ ప్రసాద్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సిబిఆర్ ప్రసాద్ గారు అనేక మంది పిల్లల్ని క్రీడాకారులుగా తీర్చిదిద్దారు. అనేక మెడల్స్ ఆయన జాతీయ స్థాయిలో వాళ్ళ పిల్లల ద్వారా తయారు చేయించారు. ఒక్క రూపాయి ఆశించకుండా స్వచ్ఛందంగా ఒక స్పోర్ట్స్ అకాడమీ పెట్టి పిల్లల్లో దేహదారుఢ్యం, అలాగే స్పోర్ట్స్ పట్ల అవగాహన కల్పించి వాళ్ళను ఒక ప్రయోజకులు చేసే దిశగా ఆయన అనేక కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున కృషి చేశారు. సో ప్రస్తుతం మనతో పాటుగా స్టూడియోలో ఉన్నారు ప్రసాద్ గారితో మాట్లాడదాం. సార్, మీకు ఎట్లా అనిపిస్తుంది సార్, నేటి యువత, ముఖ్యంగా భావి భారత పౌరులు మనం తయారు చేసుకుంటున్నామా, చేసుకోలేకపోతున్నామా, ఏ దిశలో ఉన్నాం మనం?
నాకు ఇవి ఈ రోజున యువతను చూసేవారికి చాలా బాధాకరం అనిపించిందండి. స్పోర్ట్స్లో మనం ఎక్కడ మెడల్ కొట్టట్లేదు, దానికంటే కూడా శక్తిహీనులు అవుతున్నారు, ధైర్య సాహసాలు లేవు, రోగాలు, వాళ్ళ physical standards far below the common standards. నేను నా స్కూల్ గోడల మీద, గేటు మీద ముందు రాశాను. ఫస్ట్ క్యాప్షన్ ఏంటంటే, చలసాని వారి క్రీడా ప్రాంగణం, ఇది మరో ప్రపంచం, ఋషిముని పరంపరలు నైతిక విలువలతో శక్తి సంపన్నముగా విరాజిల్లిన ప్రాచీన కాలము నాటి భారతావని పునరుద్ధరణే మా ధ్యేయం.
ఓకే, వా, గ్రేట్, సూపర్.
యువతీ యువకులంతా జాతి సంపదగా భావిస్తాం, వారిని ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి సర్వస్వం ధారపోస్తాం. ధైర్యం, దేశభక్తి, సేవాభావం, జ్ఞానం, శక్తి సంపదలు ప్రతి భారతీయుల్లోనే నింపాలనేదే మా ప్రయత్నం. ఇది main caption.
Super sir.
దీంతో పాటు science, history, mathematics, everything is painted on my walls. Student need not to go inside the class room. Telugu చదువుకుంటే చాలు, ఈ ప్రపంచంలో ఏముందో ప్రతి ఎవ్రీథింగ్ is
బయటే నాలెడ్జ్ చేస్తున్నారు.
రోజు నాలుగు సెంట్ నేను రాసిన చదువుకుంటే చాలు, కామన్ మ్యాన్. ఇవన్నీ ఎందుకంటే చాలా బాధతో హిస్టరీ చదువుకున్నాక ప్రాక్టికల్గా ప్రతిరోజు క్రీడాకారం చూస్తూ ఉన్న తర్వాత వాళ్ళలో జాతిభక్తి, దేశీయతాభావం, జాతీయతాభావం లేదు.
మీరంటే మీరు క్రీడల గురించి అంటున్నారు సివిఆర్ గారు, క్రీడలు ఉండాల్సిందే, కానీ అదే సమయంలో మన క్రీడల్లో తప్ప మిగతా వాటిల్లో మనం విజయాలు సాధిస్తున్నాం కదా. ఇవాళ మనము సో మన చంద్రయాన్ కూడా చేయగలిగాం. అలాగే మన దేశ విదేశాల్లో మన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు మైక్రోసాఫ్ట్కో గూగుల్కో సీఈఓలుగా ఉన్నారు.
సర్టెన్లీ సర్టెన్లీ
సో అనేక మంది మనం గర్వపడే స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కదా. కాకపోతే మీరు అన్నది ఒకటి వాస్తవం, ఒలింపిక్స్ లో మనం మెడలు కొట్టగలుగుతున్నామా అంటే కొట్టలేకపోతున్నాం. కానీ అదొక్కటే మనకు తార్కాణంగా మనం చూడాలి, అదొక్కటే మనకు ప్రామాణికంగా చూడాలా?
అన్డౌటెడ్లీ మీరు చెప్పింది కరెక్టే. ప్రపంచం మన దోషేసింది, కానీ మనం మేధో సంపత్తిని కాదు, still we have that.
Yes.
దాన్ని వాటికి డెవలప్ చేసే అవకాశం ఉంది. Now the last twenty years we are proving మన మేధో సంపత్తి ఇంకా ఉందని. కానీ అది కూడా నాశనం అవబోతుంది. ఎట్లా? శత్రువుతో కాదు, మనకై మనం అనారోగ్యం వల్ల మనం పోగొట్టుకున్నాం.
ఓకే.
మన అనారోగ్యం అని మన పోతుంది కదా. అయినా ఎవరి మన బాడీలో ప్రతి అవయవం కూడా పోతుంది. ఒక్కొక్క జనరేషన్ మారుతా అంటే మన ఆల్మోస్ట్ డిఫంక్ట్ అయినట్టు. ఇది ధైర్యం, అసలు ముందు ఆరోగ్యం లేదు, శక్తి లేదు, ధైర్యం లేదు. కానీ జ్ఞానం పెంచుకుంటున్నాం, సంపద పెంచుకుంటున్నాం, లగ్జరీ వెతుకుతున్నాం, ఇతర దేశాలు వెళ్ళాలనుకుంటున్నాం, వెళ్తున్నాం, పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధిస్తున్నాం.
పెంచుకుంటాం. కరెక్ట్.
ఏంటండి ఉపయోగం?
ఆత్మ దెబ్బతింటుంది అంటున్నారు మీరు. అన్ని మనం బయటంతా చేస్తున్నాము,
ఫిజికల్ ఫిజికల్ స్టాండర్డ్ పోయినప్పుడు ఏదో ఒక రోజు నువ్వు కాలగర్భంలో కలిసిపోతావు.
స్టాండర్డ్ బై. అవును, అంటే మీరు చెప్తే నాకు గుర్తొస్తుంది, అంటే not only భారతదేశం అండి, ఇతర దేశాల్లో కూడా అలా జరుగుతుంది అనిపిస్తుంది సిబిఆర్ గారు.
ఇతర దేశాల్లో కూడా ఉంది, వాళ్ళు మేల్కొన్నారు ఆల్రెడీ.
ఇప్పుడు china లాంటి దేశాల్లో పిల్లల్ని కనండ్రా అంటే కనలేకపోతున్నారు. సో అనేక రీజన్స్. సో వాళ్ళని ఒక్కళ్ళని కనేదానికి వాళ్ళకి వాళ్ళకి ఓపిక సరిపోవట్లా.
జరుగుతుంది. మీరు అన్నది మీరు అన్నది కరెక్టే. ఎస్పెషల్లీ china కంటే European countries, especially Scandinavian countries last forty fifty years నుంచి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం
European countries జనాభా ఫర్టిలిటీ రేటు కూడా పడిపోయింది, బాగా పడిపోయింది. ఎస్పెషల్లీ మీరు అన్నది వాస్తవం. అంటే నేను ఇతర దేశాలను కంపేర్ చేస్తున్నా కానీ భారతదేశంలో కూడా ఈ పరిస్థితి ఉంది. ఒక కొన్ని కొన్ని వర్గాల్లో పిల్లల్ని కండమే పనిగా పెట్టుకుని పిల్లల్ని కంటున్నారు. కానీ సో కొన్ని కొన్ని వర్గాల్లో ఏంటంటే అంతా మీరు అన్నట్టుగా మనం పెద్దగా డబ్బులు సంపాదించాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, దీని మీద ఆసక్తిని చూపించు చూపించట్ల. పిల్లల్ని మనం కూడా ఒక ఇద్దరిని ముగ్గురిని, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మనం, నాకు ఆశ్చర్యం వేసింది లాస్ట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఆయన చెప్పిన మాటలు. నేను ఎప్పుడు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేనేం వినేవాడిని అంటే ఒకరు లేదా ఇద్దరు ముద్దు ఇట్లేవో వినేవాడిని <laughs> పదాలు. సో ఇద్దరిని ఒకళ్ళకే పరిమితమైన వాళ్ళు చాలా కుటుంబాలు నేను చూశాను.
చాలా
కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక వాక్యం చెప్పారు, ఒక నినాదం ఇచ్చారు, ముగ్గురు పిల్లల్ని కనండి, మీరు పిల్లల్ని తగ్గించుకోవద్దు, ముగ్గురు పిల్లల్ని కనండి, మన దేశ సంపద వాళ్ళందరూ, యూత్ ఎక్కువ మంది కావాలి అనేసి ఆయన చెప్పారు.
అవును
అప్పుడు నేను మొత్తం సెర్చ్ చేస్తే ప్రపంచంలో యువశక్తి మందే ఎక్కువ ఉంది.
అవును
కానీ అది మీరు అన్నట్టుగా రాబోయే రోజుల్లో తగ్గిపోయే ప్రమాదం కనపడుతోంది.
తగ్గిపోవటం కాదు, ఉండాళ్ళు కూడా శక్తిహీనులు అవుతున్నారు.
ఉండేవాళ్ళు కూడా శక్తిహీనులు అవుతున్నారంట.
అది నా బాధ.
ఓకే ఓకే
దీని నెంబర్ మనకి ఎక్కువ ఉండరు, కానీ ఇజ్రాయెల్లో ఒక వ్యక్తి చేసిన పని మనం ఐదుగురు ఆరుగురు చేస్తున్నాం.
ఓహో
అన్స్కిల్డ్ పీపుల్ చదువుతాడు, ఇంజనీర్ బయటకు వస్తున్నాడు, టాపీ వాడు మెరుగు, టాపీ లేబర్ మెరుగుగా ఉన్నాడు వాడికంటే.
వీడు ఏ పని తెలియదు. Practical practicality is more important.
గుడ్డెద్దు చేలో పడ్డట్టు చదువుకొని ముందుకు వెళ్తున్నారు అంతే.
వస్తున్నారు, ఏమీ తెలియదు. తండ్రికి ఉండే ఎకరం రెండు ఎకరాలు అన్నీ డిగ్రీ చేశారు.
స్కిల్ లేదు, ఫిజికల్ ఫిట్నెస్ లేదు.
అన్స్కిల్డ్ పీపుల్. ఈ మధ్య ఇక్కడ పేపర్లో కూడా చదివాను, ప్రపంచంలో most unskilled people are in India, highly skilled people are in South Korea.
ఉమ్, um, Okay.
Ninety five percent South Koreans ఉంటే మనాడు ఫైవ్ పర్సెంట్ స్కిల్డ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళకి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళకి ఆరోగ్యం కూడా ఇప్పుడు ఇవాళ కూడా వాళ్ళు మేల్కొన్నారు. ఏది జంక్ ఫుడ్స్ అవన్నీ తిని వాళ్ళు పోగొట్టుకున్నారు.
ఉమ్,
ఎస్పెషల్లీ స్కాండినేవియన్ కంట్రీస్ పిల్లల్ని కనకుండా, కుటుంబాల మీద బాధ్యత లేకుండా వాళ్ళు వాళ్ళు almost finish.
Um,
Many European countries, Scandi especially Scandinavian countries, they are all finished. అవన్నీ కూడా ముస్లింలు ఆక్రమిస్తున్నారు. సో అదే పరిస్థితి భారతదేశంలో కూడా రాబోతుంది.
ఉమ్. ఏం చేయాలి ఇప్పుడు? ఎవరు దీనికి మ- బాధ్యత తీసుకోవాలి?
ముందు తల్లి, తల్లిని మించిన దైవం లేదు, తండ్రిని మించిన గురువు లేడు.
ఉమ్, ఉమ్,
తల్లి ముందు పిల్లల్ని ఆరోగ్యంగా చూడాలి, వాడికి ఆకలి పుట్టించాలి. ఆకలి పుట్టించాలంటే ఏమి? వాడికి ఏదో ఒకటి ఆట ఆడించాలి, లేకపోతే పని చేయించాలి. అది చేయించట్లా. పని చేయించడం తప్పు అనుకుంటున్నారు. పళ్ళు కడుక్కోవటం, తిన్న పళ్ళు కడుక్కోవడం తప్పు. ఆడపిల్లకి తెచ్చిన పళ్ళు కడుక్కోవడం తప్పు అయిపోయింది.
ఉమ్,
ఈవెన్ తల్లి ఏం చేస్తుంది, వెళ్ళి టీవీ ముందు కూర్చుంటుంది, లే మా పని మనిషి కప్పు చెబుతుంది.
ఉమ్,
ఒకప్పుడు ఎవరి దాకా ఎందుకు, నేను ఫామ్లో ఉన్నప్పుడు నా భార్య అన్ని పనులు చేసుకుని, ఇద్దరు ఆడపిల్లలు మాకు, అన్ని పనులు చేసుకుని మా ఫామ్లో కూడా సపోర్ట్ చేస్తారు, నాకు హెల్ప్గా ఉండేది ఫామ్లో ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సిటీకి వచ్చిన తర్వాత పని మనిషిని పెట్టుకుంది. ఇప్పుడు ఇప్పటికీ she more than seventy five చేస్తానే ఉంటుంది. బట్ చేయగలిగిన శైలిలో కూడా వాళ్ళు లేబర్ మీద ఆధారపడ్డారు. పిల్లల్ని పని పని నేర్పలే.
ఉమ్,
Whatever I'm today because of three things. మా అమ్మ నాన్న నేర్పిన పనులు, నేను ఆడిన ఆటలు, నేను మా నా టీచర్ తల్లి చెప్పిన రామాయణ భారత కథలు, ఈ మూడు ఇవాళ నైంటీ నైన్ పర్సెంట్ యువతలో లేవు.
ఉమ్, ఉమ్,
ఏ తల్లిదండ్రులు పిల్లల పని నేర్పట్లా,
ఉమ్,
ఏ తల్లిదండ్రులు పిల్లలు ఆటలు ఆడించట్లా, ఏ తల్లిదండ్రులకి మన మన ఇతిహాసాలు కానీ హిస్టరీ కానీ తెలవదు.
ఉమ్,
తల్లికి తెలవదు, టీచర్కి తెలవదు, నాయకుడు పట్టలేదు, పట్టినా కానీ తెలిసినా కానీ పట్టలేదు.
ఉమ్,
మరి ఎక్కడికి వెళ్ళిపోతుంది ఈ జాతి? I'm most worried about this. Not medal, medal ఏదో ఫ్యాషన్గా నేను మొదలుపెట్టాను. I have lot of passion for sports మొదలుపెట్టాను.
ఉమ్,
కానీ ఆ డెప్త్ వెళ్ళిన కొందికి దానికంటే ఇది మరి ఎక్కువైపోయింది.
ఉమ్, ఉమ్. సో ప్రతి తల్లిదండ్రి ఇవి తెలుసుకోవాలి. పిల్లల్ని శారీరకంగా మానసికంగా ఫిట్గా ఉండేలా చేయాలి.
ఒక గంట ఒక గంట ఆటలాడిస్తే చాలు. అవును, ఓకే.
చదువు అంటే ఓకే, ఆటోమేటిక్గా ఇవాళ వాళ్ళ కాం కాంపిటీషన్ స్పిరిట్లో వచ్చేస్తుంది చదువు.
చదువు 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 ఎంతమందికి అవసరం అండి?
ఉమ్,
ఇప్పుడు అందరం కాలేజీ పంపిస్తున్నాం, అవసరమా?
ఉమ్,
చదవటం, రాయటం, తీసివేతలు, కోడివేతలు అన్నీ ప్రతి వ్యక్తికి కావాలి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి అసలు ఐదో తరగతి తర్వాత చదువు అవసరం లేదు. ప్రాక్టికల్లీ I know, వాళ్ళకి ఏదైనా చేతి వృత్తి లేదు, వాళ్ళ భవిష్యత్తు బెటర్గా ఉంటుంది.
ఉమ్, హుహు.
ఇది కూడికలు తీసివేతలన్నీ నేర్పిన తర్వాత, రాయటం రాదు నేర్పిన తర్వాత twenty five percent Indian population today వాళ్ళకి వాళ్ళకి ఏదో ఒక చేతి పని నేర్పాలి, even at the age of ten.
హ్మ్.
Okay, ఇంకా కొంచెం మెరిట్ ఉన్నాడు టెన్త్ వరకు ఈ పనులు నేర్పుతానే టెన్త్ వరకు వెళ్ళాలి. ఆ టెన్త్లో five to ten percent people need to go to college.
హ్మ్. హ్మ్.
తదిమాళ్ళు వెళ్ళేదంతా బర్డన్ టు the nation.
అరే! హ్మ్.
ఇది అన్స్కిల్డ్ పీపుల్ బయటకు వస్తారు.
హ్మ్.
నేను ఈ చెప్తా అంటే చాలాసార్లు తల్లిదండ్రులు నాతో గొడవ పడేవారు, నేనే తప్పు చేస్తున్నానా అని అనుకో ఒక్కోసారి ఫీల్ అవుతూ ఉంటాను. ఈ మధ్య సద్గురు చెప్పాడు, everybody need not to go to college, why are going.
హ్మ్.
ఓ నాకు కొంచెం ధైర్యం వచ్చింది, నేను తప్పు మాట్లాడలేదు. సో ఇది బాధ అన్నిటికంటే.
Right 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 sir, thank you thank you very much sir. So ఒకటేంటంటే ఓవరాల్గా మనం మనకు అర్థమవుతుంది ఏంటంటే ఫిజికల్ ఫిట్నెస్ అనేది మెరుగుపరుచుకోవాలి. శారీరక మానసిక ఆరోగ్యం అనేది తప్పనిసరి. ఇవాళ అవి స్కూళ్ళలో నేర్పట్ల. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే స్కూళ్ళలో నేర్పట్ల. అవి ఇంతకుముందు స్కూళ్ళలో నేర్పేవాళ్ళు, ఇప్పుడు స్కూళ్ళలో నేర్పట్ల.
అవును.
సో కొన్ని కొన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఒక గురుకుల స్కూల్స్ అనో లేకపోతే రకరకాల స్కూల్స్, వాటిల్లో కొంత యాక్టివిటీ ఉంటుంది. కానీ జనరల్గా ఈ కార్పొరేట్ స్కూల్ వచ్చాక స్కూళ్ళల్లో ఆ నేర్పనివి ఇంట్లో తల్లిదండ్రులు నేర్పాల్సినవి. ఈ బాధ్యతలు అనేవి తీసుకుంటే దేశం మరింత శక్తివంతంగా అవుతుందనేది సిబిఆర్ ప్రసాద్ గారు చెప్తున్నారు. నమస్కారం సార్, ధన్యవాదాలు.